పాకిస్తాన్ క్రికెట్లో గెలిచింది అని అనుకుంటే ఎవరో ఒక ఇస్లాం యువకుడు ఆ పాకిస్తాన్ జెండా ఎగరేయడం, దాన్ని కొంతమంది హిందూ యువకులు అపోజ్ చేయటం, ఇది చాలా బాధాకరం. నువ్వు భారతదేశంలో పుట్టి భారతీయుడిగా బ్రతుకుతూ పాకిస్తాన్ జెండా పట్టుకు తిరగడం అనేది చాలా బుద్ధిహీనమైన పని.
అవును
అంటే మీ సొంత తల్లిని తండ్రిని గౌరవించకుండా వేరే వాళ్ళను గౌరవించినట్టు.
అవును
ఇక్కడ ఇంకో పాయింట్ కూడా నేను చెప్పాలి. మన భారతదేశం స్వతంత్రాన్ని పొందిన తర్వాత, పాకిస్తాన్ దేశంగా అవతరించిన తర్వాత అక్కడికి చాలా మంది వెళ్ళిపోయినా కూడా ఇక్కడే ఉండిపోయిన మౌలానా అబుల్ కలాం ఆజాద్ లాంటి గొప్ప వ్యక్తులు ఉన్నారు.
అవును.
ఇక్కడే బ్రతికిన అబ్దుల్ కలాం లాంటి మన రాష్ట్రపతి గారు లాంటి గొప్ప వ్యక్తులు ఉన్నారు, ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారు.
ఎస్
సో ఇక్కడ కొంతమంది వ్యక్తులు అలా బిహేవ్ చేయటం అనేది ఒక రకంగా కనబడుతుంటే, మరొక చోట నిన్న మొన్న అనంతపూర్లో ఒక సువార్త వ్యాన్ వస్తూ ఉంటే వాళ్ళ మీద దాడి చేసి ఆ వ్యాన్ పగలగొట్టినటువంటి కొంతమంది యువకులు మనకు కనబడుతున్నారు.
ఎస్
అలాగే మరో చోట ఒక వ్యక్తి నేను క్రైస్తవుణ్ణి చెప్పుకుంటూ సోషల్ మీడియాలో ఇతర దేవీ దేవతల గురించి వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడి హేయంగమైన కామెంట్స్ చేసి క్రైస్తవులందరి మీదకి ద్వేషాన్ని హిందువులు చూపించే విధంగా, లేదా ఇస్లాంలో ఒక వ్యక్తి జెండా పట్టుకుని పాకిస్తాన్కి జై కొడితే ఇస్లాంలో ఉన్న అందరి మీద ద్వేషభావం వచ్చేలాగా, లేదా హిందువులందరి మీద క్రైస్తవులందరి మీద ద్వేషభావం వచ్చేలా, ఇలాంటి పరిస్థితులు సోషల్ మీడియాలో కనబడుతున్నాయి.
అవును. ఎగ్జాక్ట్లీ.
సో అలాంటి టైంలో మానవత్వం అనేది ఎక్కడ ఉంటుంది ఇంకా? సో ఇలాగే వదిలేస్తే, ఇలాగే ఈ సమాజాన్ని వదిలేస్తే, ఎవ్వరూ ఆలోచించకపోతే మనం ఏదో సరదాగా హేట్ కామెంట్ చేస్తున్నాం అనుకుంటున్నారు, కానీ ఈ హేట్ కామెంట్ ప్రభావం రేపొద్దున మన పిల్లల మీద పడకుండా ఉంటుందా?
తప్పకుండా పడుతుంది.
ఖచ్చితంగా చిన్న పిల్లల మీద పడుతుంది.
ఎస్.
వాళ్ళ పరిస్థితి ఏంటి? రేపొద్దున వాళ్ళు ఉన్మాదుల్లా మారిపోయి గొడవలకు దిగితే ఏంటి పరిస్థితి? సో ఈ టైంలో మీ నోటిలో నుంచి అసలు మీరు ఏమనుకుంటున్నారు? మానవత్వం అంటే ఏమనుకుంటున్నారు? అది అవసరం అనుకుంటున్నారా, కాదనుకుంటున్నారా?
విజయప్రసాద్ రెడ్డి గారు, మీరు అంటే నాకు తెలిసి నాకన్నా చాలా చిన్న వయసు మీది. ఇంత చిన్న వయసులో ఇంత గొప్పగా మీరు ఆలోచిస్తున్నారంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి.
Thank you
It's very great. అంటే సమాజము మతోన్మాదము ఇది అది యాక్చువల్గా ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక మతస్థులు వేరే మతస్థుల్ని ద్వేషిస్తున్నారా అంటే అక్కడే ఆగిపోలేదు. ఒకే మతంలో ఉన్నవారు ఒక వర్గం వారు మరో వర్గం వారిని ద్వేషిస్తున్నారు, అటాక్ చేస్తున్నారు.
ఎస్,
క్రైస్తవులు క్రైస్తవుల మీద అటాక్ చేసేవారు ఉన్నారు, హిందువులు హిందువుల మీద అటాక్ చేసేవారు ఉన్నారు, ముస్లిమ్స్ ముస్లింల మీద ద్వేషించేవారు ఉన్నారు.
అవును,
అంటే ఒక ఉన్మాదము పెరిగింది. అది మతోన్మాదము, ఇంకా సంఘోన్మాదము, వర్గోన్మాదము, అంతర్గతంగా కూడా ఉన్మాదం వచ్చేసింది.
అంతర్గత ఉన్మాదం. ఎస్,
అయితే దీని మీద సుదీర్ఘమైన చర్చ జరగాలి, దీనికి ఒక పరిష్కారం రావాలి. ఇక్కడ ఎవరో మేధావులు వచ్చి చర్చిస్తారు కాదు, ఇక సమాజంలో ప్రతి ఒక్క వ్యక్తి కూడా మేధావే, ప్రతి వ్యక్తి రెస్పాన్సిబిలిటీ అది, ప్రతి వ్యక్తి ఆలోచించాల్సిందే. ఎందుకంటే ఒక తండ్రిగా నా బాధ్యత ఏంటంటే నా పిల్లల్లో అసలు మానవత్వం ఏంటంటో తెలిసే విధంగా నేను చేయటం. ఒక దేశ పౌరుడిగా దేశంలో ప్రతి మానవుడికి అర్థమయ్యేట్టు చేయడం. ఇప్పుడు మీరు అడిగినట్టుగా అసలు మానవత్వం అంటే ఏంటి? మానవత్వం అన్న పదం చాలా కామన్ గా వాడుతున్నాం, ఎస్ are no? అవునా కదా? చాలా కామన్ గా మానవత్వం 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 అంటాం. అసలు వాస్తవానికి మానవత్వం అంటే ఏంటి? మానవత్వం అంటే ఏంటి? దేన్ని మానవత్వం అంటాం అసలు? అంటే సింపుల్ గా చెప్పాలంటే మానవ జాతి లక్షణాలు ఏవైతే ఉన్నాయో, అంటే మనిషి అంటే ఇలా ఉండాలి, మానవుడు అంటే ఇలా ఉండాలి అని ఏవైతే బేసిక్ క్యారెక్టర్స్ ఉన్నాయో, లక్షణాలు ఉన్నాయో అవి కలిగి ఉండడం నిస్వార్థంగా. ఉదాహరణ చూడండి, కరుణ, ఒక వ్యక్తి మీద కరుణ చూపడం, దయ చూపడం, జాలి చూపడం, సానుభూతి, ఆ సిచ్యువేషన్ బట్టి సానుభూతి తెలియచేయడము, ఒక వ్యక్తిని గౌరవించడము, ఒక వ్యక్తిని ప్రేమించడము, ఇవన్నీ కూడా మానవ జాతి లక్షణాలు ఇవి. ఈ లక్షణాలు కలిగి ఉండడం మానవత్వము, కానీ నిస్వార్థంగా. నేను ఒక వ్యక్తిని ప్రేమిస్తున్నాను ఎందుకో తెలుసా? నా మతస్థుడు కాబట్టి. నేను ఒక వ్యక్తిని గౌరవిస్తున్నాను ఎందుకంటే నా కులస్తుడు కాబట్టి. ఇది కాదు. అంటే ఒక వ్యక్తి అధికారాన్ని బట్టో, ఒక వ్యక్తి దగ్గర ఉన్న డబ్బుని బట్టో, ఒక వ్యక్తికి ఉన్న ఆ పొజిషన్ని బట్టో, లేక నావాడు అని చెప్పే గౌరవించడము, ప్రేమించడము, ఇదేమైపోతుందంటే స్వార్థపూరితమైనటువంటి మానవత్వం అయిపోతుంది. అది పవిత్రమైన నిస్వార్థమైన మానవత్వమే అసలైన మానవత్వం. అంటే ఒక మనిషిని మనిషిగానే గౌరవించాలి తప్ప ఈ వ్యక్తిని ఒకలా గౌరవిస్తున్నాను, ఆ వ్యక్తిని మరోలా గౌరవిస్తున్నాను, ఎందుకంటే అతను ధనికుడు, ఇతను పేదవాడు, అతను అందంగా ఉన్నాడు, ఇది అందంగా లేడు, అతను గొప్ప స్థాయిలో ఉన్నాడు, ఇది గొప్ప స్థాయిలో లేడు, అంటే ఏదో కారణం వల్ల ఒకరిని ప్రేమిస్తున్నామంటే స్వార్థపూరితమే. నిస్వార్థంగా ఇతన్ని గౌరవిస్తున్నాను ఎందుకంటే ఇతను మానవుడు కాబట్టి. ఇది మానవత్వం. ఇది మానవత్వం. అంటే ఇలాంటి మానవత్వం నాలో ఉందా లేదా నేను చూసుకోవాలి, ఫస్ట్ నేను చూసుకోవాలి, అవునా కదా? అంటే ఇప్పుడు నాకన్నా తక్కువ స్థాయిలో ఉన్నవాడిని గౌరవించకుండా నాకన్నా పెద్ద స్థాయిలో ఉన్నవాడిని గౌరవిస్తున్నానంటే ఎందుకు? పెద్దవాడిని ఎందుకు గౌరవిస్తున్నానంటే ఎక్కడో దగ్గర నాకు అతని ద్వారా లాభం జరుగుతుందేమన్న ఒక ఆలోచన. చూసారా? ఇది కాదు, మనిషిని మనిషిగా చూసిన వాడు నిజమైన మానవుడు. ఇది మానవ జాతి లక్షణాలు అనమాట. సో ఇది మానవత్వం అని చెప్పొచ్చు మనం, అవును కదండి?
అవునండి.